బ్రేకింగ్ న్యూస్. ఇచ్చాపురంలో అట్టహాసంగా అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు వేడుకలు. ఇచ్చాపురంలో అభ్యుదయం పైలాన్ను ఆవిష్కరించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, హోం మంత్రి అనిత. పైలాన్ ఆవిష్కరణ అనంతరం సైకిల్ తొక్కుతూ సభా ప్రాంగణానికి చేరుకున్న కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు. ముగింపు సభలో పాల్గొన్న ఎంపీ రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనిత, ఎమ్మెల్యేలు నడుకుదిటి ఈశ్వరరావు, బగ్గు రమణమూర్తి. కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ రేంజ్ ఐజీ గోపీనాథ్ జెట్టి, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి. అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల ఎస్పీలు తుహిన్ సిన్హా, ఏఆర్ దామోదర్, మాధవరెడ్డి హాజరయ్యారు. పోలీస్ శాఖలు, ఆదిత్య కాలేజ్, ఈగల్, RJUKT ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాళ్లను సందర్శించిన మంత్రులు ‘SAY NO TO DRUGS BRO’ స్లోగన్లతో హోరెత్తించిన వేలాది మంది విద్యార్థులు, యువత. డ్రగ్స్ వద్దు బ్రో, మత్తు రహిత సమాజం కోసం గళమెత్తిన అభ్యుదయం యాత్ర. మత్తు పదార్థాల సమాచారం కోసం 1972 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయాలని పోలీసుల పిలుపు. స్టేట్ వాట్సాప్ హెల్ప్ లైన్ 8977781972 ద్వారా గంజాయిపై ఫిర్యాదులు చేయాలని సూచన. సంకల్పంతో సాగుదాం, డ్రగ్స్ను పారద్రోలుదాం అంటూ మంత్రులు, అధికారుల పిలుపు.
గురించే ఈ కార్యక్రమం, మీ భవిష్యత్తు గురించే. ఈ కార్యక్రమానికి ఒక అభ్యుదయ సైకిల్ యాత్ర కార్యక్రమం పేరిట పాయకరావుపేట నియోజకవర్గం మొదలు పెట్టుకొని ఇచ్చాపురం నియోజకవర్గం వరకు సుమారుగా 501 గ్రామాల్ని దాటుకొని 73 మండలాల్ని దాటుకొని 1300 కిలోమీటర్ల మేర ప్రతి ఒక్క విలేజ్ని, ప్రతి ఒక్క మండలాన్ని తడుతూ అక్కడున్న గ్రామస్తులతో మమేకమవుతూ, అక్కడున్న విద్యార్థులతో మమేకమవుతూ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాల్ని, గంజాయి వల్ల వచ్చే నష్టాల్ని ఏ విధంగా చట్టాలు ఉన్నాయని అవగాహన కల్పిస్తూ ఈరోజు ఇచ్చాపురం వరకు ఇక్కడికి వచ్చిన నా పోలీస్ సోదరులందరికీ కూడా, ఈ సైకిల్ యాత్రలో పాల్పంచుకున్న నా పోలీస్ యాత్రికులందరికీ కూడా, నా సహోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు పోలీస్ వాళ్ళకి జీతాలు రాక కాదు, పోలీస్ వాళ్ళు ఇది చేస్తే ఏదో ఇంక్రిమెంట్ వస్తుందని కాదు, కేవలం ఒక సమాజ స్పృహతో, ఒక సామాజిక బాధ్యతతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టి గవర్నమెంట్ తీసుకున్న కార్యక్రమంతో పాటు తమ బాధ్యతగా రాబోయే తరాల వారిని తీర్చిదిద్దాలి అని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఐజీ గారు డిఐజీ గోపీనాథ్ జెట్టి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి నాకు ఇచ్చాపురం ఎప్పుడైతే నాకు ఎండింగ్ అన్నారో ఫస్ట్ నాకు గుర్తొచ్చింది నా సోదరుడు అశోక్. కంపల్సరీగా అశోక్ పిలుస్తాడు అనుకున్నా. పిలిచినా పిలవకపోయినా నేను వచ్చేయడానికి నాకు హక్కు ఉంది. ఎందుకంటే ఇచ్చాపురం ఆడబిడ్డను కాబట్టి నాకు వచ్చే హక్కు కూడా ఉంది.
ఈ రోజు ఆడబిడ్డ హక్కుతోనే ఈ రోజు నా డిపార్ట్మెంట్ చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడి నుంచి కూడా నాంది పలకాలి. ఇందాక మా ఐజీ గారు అన్నారు, ఇక్కడ మనం గట్టిగా డ్రగ్స్ వద్దు బ్రో అంటే ఇక్కడ నుంచి తడా వరకు వినిపించడం కాదు, ఇక్కడే మీ పక్కన ఒరిస్సాకి వినిపించి ఎవడైనా గంజా మొక్క కాదు ఆకు తీసుకురావాలన్నా భయపడే పొజిషన్ కి మనం వచ్చేటట్టుగా ఇక్కడ ఇచ్చాపురం అనేది గేట్ వే ఆఫ్ గాంజా కింద మనం ఇక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ యువతనందరినీ కోరుకుంటున్నా. దానికి ప్రత్యేకంగా ఇచ్చేవడమే కాకుండా ఒక మంచి సందేశాత్మకమైన కార్యక్రమానికి ఈరోజు మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా నా సోదరుడు అశోక్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ కూడా ఎంత ఆత్మీయుడో నాకు కూడా ఆత్మీయ సోదరుడే. మనం మీరందరూ కేంద్ర విమానయాన శాఖ మంత్రి అంటే బాబు రాము అని పిలుచుకొని, తమ్ముడు అని పిలుచుకొని నా ఆత్మీయ సోదరుడు రామ్మోహన్. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. పిల్లలందరికీ కూడా రాజకీయ నాయకులన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళన్నా ఎలా కనిపిస్తుంది అంటే వాళ్ళకి ఏందిలే, చుట్టూ పోలీసులు ఉంటారు, వెనకాతల గన్లు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ ఉంటుంది, ఎక్కడికైనా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, వాళ్ళది ఏముందిలే అని చెప్పి చాలా ఈజీగా మాట్లాడతారు. కానీ అతి చిన్న వయసులో కేంద్ర మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత తను పడ్డ కష్టం ఏంటన్నది దగ్గరగా ఉండి మేము చూస్తున్నాం. ఎక్కడి వరకు కాదు, మొన్న రీసెంట్గా ఒక ఇండిగోకు సంబంధించిన ఒక సంక్షోభం వస్తే చాలా మంది బయట కూర్చొని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్ అయ్యాడంట, కేంద్ర రామ్మోహన్ నాయుడు చేయట్లేదంట, అలాగంట ఇలాగంట అని ప్రెస్సుల్లో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, కంప్యూటర్ మీద కూర్చొని ఎనలిస్ట్ అని చెప్పి టైపులు కొట్టే వాళ్ళే ఉంటారు. కానీ బయటకు వచ్చి ఆ సిచ్యువేషన్ సాల్వ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చేవాడు ఎవడు కనిపించడు. అయినప్పటికీ కూడా అతి చిన్న వయసులో నాకు నిజంగా ఒక్కోసారి రాముని చూస్తే గర్వంగాను అనిపిస్తుంది, ఒక్కోసారి చిన్న జలస్ కూడా ఫీల్ అవుతాను. ఏ టైంకి రాజకీయం అంటే ఏంటో తెలియకుండా చదువుతో బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో ఒక మచ్చ లేకుండా కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన ఏకైక నాయకుడు నా రామ్మోహన్ తమ్ముడు. అటువంటి వ్యక్తి మొన్న 4 రోజులు నేను నా కష్టం నేను చూసా. ఒక వారం రోజుల పాటు అబ్బాయి పడ్డ కష్టం మళ్ళా తిరిగి సిచ్యువేషన్కి తీసుకురావడానికి దగ్గర దగ్గర వారం రోజులు తిండి నిద్ర లేకుండా మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ని సమన్వయం చేసుకుని మళ్ళా సిచ్యువేషన్కి తీసుకురావడానికి ఆ అబ్బాయి పడ్డ కష్టం. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది విద్యార్థులకి మిమ్మల్ని అందరినీ చూస్తే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ చూస్తే చాలా ఈజీగా మాట్లాడుకుంటారు. చూసిన తర్వాత ఎంత బాగుందో కొండ పచ్చగా ఉందనుకుంటాం. ఆ కొండ దగ్గరికి వెళ్తుంటే తెలుస్తా ఉంటది, రాళ్ళు రప్పలు కొండ చెట్లు అవన్నీ దాటుకొని వెళ్తా ఉంటాయి. అదే జీవితం కూడా. ఇక్కడున్న ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ వెనకాతల ఒక కథ, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ వెనకాతల ఒక కథ ఉంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఒక లెసన్ రావాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ గారు ఓపికైన మనిషి. పోలీస్ డిపార్ట్మెంట్లో రఫ్గా ఉండే మనుషులను చూశాను కానీ ఎంత ఓపిక మనిషిని అయితే నేను ఈయన్నే చూసాను. చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేసుకునే మనిషి. అట్ the same time మాకు నేను ఎప్పుడు కూడా నేను కరెక్ట్గా చూస్తే మా అబ్బాయిలే కనిపిస్తాడు మహేష్.
మా ఎస్పీ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా పాయకరావుపేటలో స్టార్ట్ చేసినందుకు మా అనకాపల్లి ఎస్పీ అయితే కొంచెం భయపడ్డాడు. బాగానే స్టార్ట్ చేస్తామా మేడం, పర్వాలేదు మేము స్టార్ట్ చేసేయగలమా అని. చాలా బాగా అక్కడ స్టార్టింగ్ ఏదైనా అంటారు కదా, ప్రారంభం అనేది చాలా మెయిన్ అని, అక్కడ ప్రారంభమైన తుహీన్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి విజయనగరం దామోదర్ ఎస్పీ గారు, అదేవిధంగా మా మన్యం ఎస్పీ గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మా సహచర ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా పెద్దలు బగ్గు రమణమూర్తి గారికి, సోదరి గౌతు శిరీష గారికి, ఈశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. వివేకానంద ఎస్డిపిఓ గారికి, షాయిక్ షాబ్.
చాలా మందికి ఏంటంటే ఫస్ట్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే గాంజా. పిల్లలందరూ కూడా గాంజా మత్తులోని చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. తల్లిదండ్రులను కూడా కొట్టే పొజిషన్లకు వచ్చేసే పరిస్థితి కనిపించింది. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎక్కడొక్కడ దీన్ని స్టాప్ చేయాలని గౌరవ్ లోకేష్ గారు నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫోన్ చేసి ఒకటే చెప్పారు.